ఈరోజు రెసిపీ వచ్చేసి పొంగలండి. Welcome to R K's mother recipes. ఇది యూట్యూబ్లో నా మొదటి వీడియో అండి. మనం దేవుడికి నైవేద్యంగా నివేదన చేసే పొంగలి అనేది ఎలా నా స్టైల్లో చేస్తాననేది మీకు నేను చూపిస్తాను. దీనికోసం ముందుగా నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక అరకప్పు వరకు పెసరపప్పు అయితే నేను తీసుకుంటున్నానండి. ఈ పెసరపప్పు అనేది బాగా రంగు మారే వరకు వేయించుకోవాలి. మనకి ఆ పెసరపప్పు వేగాయి అనేది మనకి మంచి సువాసన తెలుపుతూ ఉందండి. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించిన విధంగా నేనైతే పెసరపప్పు పెసరపప్పు రంగు మారే వరకు వేయించుకున్నాను. ఇప్పుడు ఇవి వెంటనే మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. లేకపోతే ఆ వేడికే ఇవి నల్లగా అయిపోతాయి. అప్పుడు మనకు టేస్ట్ అనేది బాగోదు. అరకప్పు పెసరపప్పుకి నేను ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. అంటే ఒక కప్పు బియ్యానికి అరకప్పు పెసరపప్పు చొప్పున నేను ఇక్కడ తీసుకున్నానండి. ఈ శుభ్రంగా మనం అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక గంట వరకు అయితే మనం నానబెట్టుకోవాలండి. టైం లేదు అనుకున్న వాళ్ళైతే మినిమం ఒక అరగంట అయినా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటేనే మనకి పొంగలి అనేది చాలా మృదువుగా వస్తుంది. తర్వాత నేను ఒక గిన్నె తీసుకుంటున్నాను. ఈ గిన్నెలోకి ఒక కప్పుకి మూడు కప్పుల పాలు, ఒక కప్పు నీళ్లు చొప్పున నేనైతే పొంగల్కి యూజ్ చేస్తున్నానండి. పాలు ఎక్కువ వేసుకోవడం వల్ల పొంగలి చాలా మంచి టేస్ట్ అనేది మనకి వస్తుంది. మేమైతే ఈ పొంగలికి కాంబినేషన్గా ముద్దపప్పుతో అయితే తింటామండి. మీరు ఏ విధంగా తింటారు అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లా పాలు బాగా పొంగొచ్చే వరకు కాగబె కాగబెట్టాలి. మనం పాలు పొంగొచ్చిన తర్వాత నానబెట్టిన బియ్యం పెసరపప్పుని అందులో ఉన్న నీళ్ళంతా వడకట్టేసుకొని బియ్యం పెసరపప్పుని మనం అయితే ఇప్పుడు ఈ పాలల్లో వేసుకోవాలి. బియ్యం మొత్తం ఈ పాలల్లో యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే స్టవ్ ఫ్లేము మీడియంలో పెట్టుకొని పొంగలి బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించాలండి. ఇది బాగా ఒక ఇరవై ఐదు నిమిషాల వరకు పడుతుంది టైం మనకి. మనం మా మెతుకు పట్టుకొని చూసాము అంటే బాగా మెత్తగా అయ్యి మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ఒక కప్పుకి కప్పు బెల్లం చొప్పున నేను ఒకటిన్నర కప్పు బియ్యం పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకో కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం శుభ్రంగా బెల్లం అనేది బాగా కరిగే వరకు బాగా గరిటతో తిప్పాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఈ స్టేజ్లో బాగా శుభ్రంగా బెల్లం గడ్డలన్నీ కరిగిపోవాలండి. ఇప్పుడైతే మనకి బెల్లం గడ్డలన్నీ కరిగిపోయాయి. ఇప్పుడు నేను ఇందులోకి కొంచెం అయితే కొంచెము సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయటం వల్ల మనం పొంగలి తీపి అనేది బాగా తెలుస్తుందండి. తర్వాత నేను ఒక అరకప్పు కాచిన పాలను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలు ఇలా యాడ్ చేసుకోవడం వల్ల పొంగలి అనే పొంగలి ఎక్కువసేపు ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుందండి. అందుకోసమని మనం ఒక అర కప్పు పాలు యాడ్ చేసుకుంటున్నాము. ఇందులో ఒక నలగొట్టిన యాలుక్కాయ అయితే ఇందులో వేసుకుంటున్నాను. శుభ్రంగా కలుపుకోవాలి. తర్వాత నేను ఒక ప్యాన్ తీసుకొని ఒకటిన్నర స్పూన్ వరకు అయితే నెయ్యి తీసుకుంటున్నానండి. ఈ నెయ్యి కరగ్గానే ఇందులోకి ఒక ఒక కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ని అయితే ఇందులో నేను వేసి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుంటున్నానండి. తర్వాత ఇవి అనేది పొంగల్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత పొంగల్ బాగా కలిసే వరకు తిప్పుకోవాలి. మనకి అంత రుచికరమైన పొంగల్ అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మనం ఈ పొంగల్ని దేవుడికి నైవేద్యంగా నివేదించుకోవడానికి వేరే బౌల్లోకి అయితే మనం ఈ పొంగల్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి షేర్ చేయండి. మరికొన్ని రుచికరమైన వంటల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.